RAJAHMUNDRY నగరంలో అభివృద్ధి పనులు చూసి ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తుంటే వేణోళ్ల శభాష్ ఎంపీ భరత్ అని కొనియాడుతుంటే టీడీపీ నేత ఆదిరెడ్డి వాసుకు వణుకు పుడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, ఆ పార్టీ సీనియర్ నేత నక్కా శ్రీనగేష్ తదితరులు ఎద్దేవా చేశారు. చేసిన అభివృద్ధి పనుల్లో నిజంగా ఏదైనా ఎక్కడైనా అవినీతి జరిగినట్లు అనిపిస్తే నిరూపించండి, బహిరంగ విచారణకు మేము సిద్ధమని ఛాలెంజ్ చేశారు. గురువారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు మాట్లాడారు. ఎంతసేపు అవినీతి జరిగింది, అవినీతి జరిగిందని గోల తప్పిస్తే నిరూపించమంటే తోక ముడుస్తారెందుకని ప్రశ్నించారు. అవినీతి జరగలేదని మీ అంతరాత్మకు తెలుసన్నారు. ఎంపీ భరత్పై అవినీతి బురద చల్లటానికి ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపేందుకు కమిషన్లు తీసుకున్నారని కరపత్రాలు ముద్రించి ధైర్యంగా ప్రజలకు అందచేయలేక ముసుగులు వేసుకుని పంపిణీ చేయటం మీ పిరికితనాన్ని చాటుతుందన్నారు. దమ్ము ధైర్యం ఉంటే ధైర్యంగా పంచండి, బహిరంగ చర్చకు రండి, అన్నిటికీ రికార్డులు ఆధారాలతో సహా వివరిస్తామన్నారు. హౌసింగ్లో అంతా బోగస్ అని, భారీ స్కామ్ జరిగిపోయిందని ఏదేదో ఆదిరెడ్డి వాసు నెత్తి నోరు బాదుకుంటూ అంటున్నారని, స్కామ్ల బాబుకు అన్ని స్కామ్లనే అనిపిస్తాయని ఎద్దేవా చేశారు. ఫస్ట్ స్టేజ్లో 4500, సెకండ్ స్టేజ్లో 3600 పట్టాలిచ్చామని, వాటిలో 80% రకరకాల దశల్లో ఇళ్ల నిర్మాణం జరుగుతుంటే స్కామ్ అంటే ఎలా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో పంచాయతీల కన్నా జగనన్న కాలనీలతో కొత్త ఊళ్లే ఎక్కువ అన్నారు.
ప్రతిపక్ష పార్టీ అనైతిక కలయిక ఏదైతే ఉందో తెలుగుదేశం జనసేన వాళ్ళు ప్రతి అంశం మీద ఎన్నికలు సమీపిస్తున్నాయి కొద్ది ప్రతి దాని మీద రాజకీయం చేయాలన్న ఆలోచనతో ఇప్పుడు నిన్న మొన్న ఇవాళ ఎప్పుడైతే రాజమండ్రి నగరంలో సుమారు 5,000 చిలుకు లబ్ధిదారులకి రిజిస్ట్రేషన్ అనే ప్రక్రియ ప్రారంభమైందో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. దాన్ని ఎలా అడ్డుకట్టు వేయాలి, దాని లేనిపోని ఆరోపణలు ఏ విధంగా చేసి ప్రజల్లో భయభ్రాంతులు చేయాలన్న కోణంలో నిన్న ఒక విలేకరుల సమావేశం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దాని కంటిన్యూషన్గా ఇవాళ మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో అధికారుల మీద దాడి చేస్తూ ప్రజాపక్షాన్ని, పాలక పక్షాన్ని ఇరకాటంలో పెట్టాలన్న ఆలోచనతో ధర్నా అన్న కార్యక్రమానికి తెరలేపుతా ఉన్నారు ఆదిరెడ్డి వాసు గారు, జనసేన నాయకులు సత్యనారాయణ గారు. వాసు గారు నిన్న గణాంకాలు చేస్తూ రాజమండ్రి నగరంలో వెలుగుబందలో 13,000 లబ్ధిదారులకి ఐడెంటిఫై చేసి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. సంతోషం, ఒప్పుకున్నారు కదా. 13,000 మందికి లబ్ధిదారులకి ఒక గ్రామంలో మేము పంపిణీ చేయడం జరిగింది. అందులో 10,000 మందికి పట్టాలు శాంక్షన్ చేసి డిస్బర్స్ చేయడం జరిగిందని కూడా ఆయన మాటలతోనే చెప్పడం జరిగింది.
అది సంతోషమే. 10,000 మందికి పట్టాలు ఇవ్వగా సుమారు 4,600 మంది ఫస్ట్ ఫేజ్లో గవర్నమెంట్ శాంక్షన్ చేసి హౌసింగ్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు.